హలో ఫ్రెండ్స్, ఈరోజు మన మండే బాక్స్ ఆఫీస్ రిపోర్ట్ చూద్దాం. చావ పదకొండవ రోజు, రిటర్న్ ఆఫ్ the dragon నాలుగవ రోజు, తాండేల్ పద్దెనిమిదవ రోజు రచ్చ గురించి. ఈ వీకెండ్ థియేటర్స్లో ఏ సినిమా దుమ్ము రేపింది? ఏది హిట్? ఏది ఫట్? ఒక సినిమా కథలా చెప్పుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూసి మీ ఫేవరెట్ ఏదో కామెంట్ చేయండి. గడిచిన వీకెండ్లో ఇండియా బాక్స్ ఆఫీస్ని షేక్ చేసిన సినిమా ఏదంటే చావా. ఈ సినిమా ఫిబ్రవరికి వాయిదా పడడం లక్కీ అనిపిస్తోంది. అసలు పుష్ప రెండుతో కలిసి వచ్చి ఉంటే రెండు సినిమాలు క్లాష్లో దెబ్బతినేవి. బట్ చావ రన్ చూస్తే పుష్ప రెండుకి తప్ప దీన్ని జీ కొట్టే రేంజ్ ఎవరూ లేరు. అన్ని స్టేట్స్లో ఒక రేంజ్, మహారాష్ట్రలో మరో రేంజ్. అక్కడ ఆల్ టైమ్ రికార్డ్స్ బద్దలు కొట్టేసింది. ఫస్ట్ వీక్లో భారీ ఓపెనింగ్ తీసుకున్న చావా సెకండ్ వీక్లో హిందీ సినిమాలో టాప్ గ్రోసర్గా సెట్ అయింది, పుష్ప రెండు తప్ప. పదకొండవ రోజు కలెక్షన్స్తో ఇండియాలో మూడు వందలు కోట్ల నెట్ దాటి ఐదు వందలు కోట్ల గోల్ వైపు వెళ్తోంది. రీరిలీజ్ అయిన సనం తేరి కసం కూడా పద్దెనిమిదవ రోజు సత్తా చూపించింది. రీరిలీజ్లో ఆల్ టైమ్ రికార్డ్ పెట్టిన ఈ సినిమా వీకెండ్లో జనాలను థియేటర్స్కి రప్పించింది. చావ తర్వాత డామినేషన్ అంటే రిటర్న్ ఆఫ్ the dragon. ఈ సినిమా ఫెస్టివల్ సీజన్లో రిలీజ్ కాలేదు కాబట్టి సేఫ్ అయింది. ఒకవేళ అప్పుడు వచ్చి ఉంటే విజయ్, అజిత్, రజనీ, కమల్ సినిమాల తర్వాత టాప్ నెంబర్ పెట్టేది. నాలుగవ రోజు తమిళనాడులో డబుల్ డిజిట్ కలెక్షన్స్తో ప్రదీప్ రంగనాథన్ టాప్ హీరోల లిస్ట్లో చేరాడు. యూత్కి కనెక్ట్ అయ్యే కంటెంట్తో ఈ సినిమా రచ్చ చేస్తోంది. ఇక ధనుష్ డైరెక్షన్లో వచ్చిన జాబిలమ్మ నీకు అంత కోపమా నాలుగవ రోజు మండే అయినా ఎక్స్పెక్టేషన్స్ రీచ్ కాలేదు. ఫస్ట్ డే రేంజ్లోనే కలెక్షన్స్ స్టక్ అయ్యాయి. బ్రహ్మానందం లైలా సినిమా రన్ ఎప్పుడో కంప్లీట్ చేసుకుంది. బాపు అండ్ రాము రాఘవం సినిమాలు ఒకటి కోటి యాభై లక్షలు మార్క్ కూడా తాకలేకపోయాయి. ఈ ఇయర్ తెలుగు సినిమాల కంటే డబ్బింగ్ సినిమాలే ఎక్కువ హిట్స్ కొడుతున్నాయనిపిస్తోంది. తాండేల్ పద్దెనిమిదవ రోజు మండే అడ్వాంటేజ్తో డీసెంట్గా రన్ అయింది. బట్ ఒక వంద కోట్లు టచ్ చేయడం కష్టమే. బాపు సినిమా రెండవ రోజు పదిహేను లక్షలతో స్టార్ట్ అయ్యి నాలుగవ రోజు వరకు అదే రేంజ్లో ఉండి యాభై లక్షలు క్రాస్ చేసింది. టాక్ రాకపోవడం, కాంపిటీషన్ ఎక్కువగా ఉండడంతో ఫ్లాప్ ట్యాగ్తో ఎండ్ అవుతోంది. రాము రాఘవం రెండవ రోజు పది లక్షలతో ఓపెన్ అయ్యి నాలుగవ రోజు వరకు డ్రాప్ అయ్యి ముప్పై లక్షలలోపే కలెక్ట్ చేసింది. ప్రమోషన్స్ సరిగా లేకపోవడం, కాంపిటీషన్ ఎఫెక్ట్తో ఒకటి కోటి కూడా రాలేదు. లైలా పదకొండవ రోజు డ్రాప్ అయ్యి నైజాంలో నలభై ఎనిమిది లక్షలు, సీడెడ్లో పదిహేను లక్షలు, ఆంధ్రాలో అరవై లక్షల షేర్ కలెక్ట్ చేసింది. పదకొండు డేస్లో తెలుగు స్టేట్స్లో ఒకటి కోటి పదిహేను లక్షలు షేర్, వరల్డ్ వైడ్ ఒకటి పాయింట్ నాలుగు కోట్ల షేర్, ముప్పై ఆరు కోట్ల గ్రాస్ వచ్చింది. బ్రేక్ ఈవెన్ తొమ్మిది కోట్లు కావడంతో ఐదు కోట్ల లాస్తో డిజాస్టర్ అయ్యింది. విశ్వక్ ఏ సినిమాతో కంబ్యాక్ ఇస్తాడో చూడాలి. బ్రహ్మానందం పదకొండవ రోజు స్లో అయ్యి తెలుగు స్టేట్స్లో ఎనభై లక్షల షేర్, ఒకటి పాయింట్ ఎనిమిది కోట్ల గ్రాస్, వరల్డ్ వైడ్ రెండు పాయింట్ మూడు కోట్ల గ్రాస్, ఒకటి కోటి షేర్ కలెక్ట్ చేసింది. బ్రేక్ ఈవెన్ మూడు పాయింట్ ఐదు కోట్లు కావడంతో డిజాస్టర్ ట్యాగ్తో రన్ ఎండ్ అయ్యింది.
సనం తేరి కసం పద్దెనిమిదవ రోజు స్టెడీగా రన్ అయ్యి రీరిలీజ్లో లాంగెస్ట్ రన్ రికార్డ్ సెట్ చేసింది. పద్దెనిమిది డేస్లో ఇండియాలో ముప్పై ఆరు కోట్ల నెట్, వరల్డ్ వైడ్ యాభై మూడు కోట్ల గ్రాస్తో సూపర్ హిట్ అయ్యింది. Hindi version important role play చేసింది. జాబిలమ్మ నీకు అంత కోపమా నాలుగవ రోజు డ్రాప్ అయ్యింది. రెండవ రోజు మూడు పాయింట్ ఐదు కోట్ల గ్రాస్, మూడవ రోజు ఏడు పాయింట్ ఎనిమిది కోట్ల, నాలుగవ రోజు మూడు పాయింట్ ఆరు కోట్ల గ్రాస్ వచ్చింది. నాలుగు డేస్లో ఇండియాలో తొమ్మిది కోట్ల, వరల్డ్ వైడ్ పదకొండు కోట్ల గ్రాస్. బడ్జెట్ ముప్పై కోట్ల కావడంతో ఇరవై కోట్ల గ్రాస్ కావాలి. టాక్ పాజిటివ్ ఉన్నా కలెక్షన్స్ ఎందుకు రాలేదో కామెంట్ చేయండి. రిటర్న్ ఆఫ్ the dragon నాలుగవ రోజు తమిళనాడులో పదకొండు కోట్ల గ్రాస్ దాటింది. రెండవ రోజు నాలుగు పాయింట్ ఆరు కోట్ల, మూడవ రోజు తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల, వీకెండ్ టోటల్ ఇరవై ఆరు కోట్ల గ్రాస్. ప్రదీప్ రంగనాథన్ యూత్తో ఈ మార్క్ తాకాడు. ఫెస్టివల్ రిలీజ్ అయ్యి ఉంటే ముప్పై ఎనిమిది కోట్ల ఈజీగా వచ్చేది. తెలుగులో నాలుగవ రోజు రెండు పాయింట్ నాలుగు కోట్ల, నాలుగు డేస్లో ఐదు పాయింట్ ఎనిమిది కోట్ల గ్రాస్, మూడు పాయింట్ రెండు కోట్ల షేర్. యాభై ఐదు లక్షలు వస్తే హిట్. కర్ణాటకలో మూడు పాయింట్ ఐదు కోట్ల, రెస్ట్ ఆఫ్ ఇండియాలో డెబ్బై ఎనిమిది లక్షలు, ఓవర్సీస్లో ఒకటి పాయింట్ నాలుగు ఎనిమిది కోట్లతో నాలుగు డేస్ వరల్డ్ వైడ్ యాభై కోట్ల గ్రాస్ దాటింది. ఒక వంద కోట్ల క్లబ్కి రెడీ అనిపిస్తోంది. తాండేల్ పద్దెనిమిదవ రోజు యాభై ఐదు లక్షల షేర్ కలెక్ట్ చేసి పద్దెనిమిది డేస్లో తెలుగు స్టేట్స్లో డెబ్బై కోట్ల గ్రాస్, నలభై మూడు పాయింట్ ఐదు కోట్ల షేర్ దాటింది. నైజాంలో ఇరవై కోట్ల షేర్, తొమ్మిది కోట్ల ప్రాఫిట్. సీడెడ్లో ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల, ఒకటి కోటి ప్రాఫిట్. ఉత్తరాంధ్రలో ఆరు పాయింట్ ఆరు కోట్ల షేర్. ఈస్ట్లో మూడు పాయింట్ రెండు కోట్లు, వెస్ట్లో రెండు పాయింట్ ఐదు కోట్లు, గుంటూరులో రెండు ఐదు కోట్లు, కృష్ణాలో రెండు పాయింట్ మూడు కోట్లు, నెల్లూరులో ఒకటి పాయింట్ ఐదు కోట్ల షేర్. బ్రేక్ ఈవెన్ ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు కోట్లు కావడంతో పదహారు కోట్ల ప్రాఫిట్. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో నాలుగు పాయింట్ మూడు కోట్ల షేర్, డెబ్బై లక్షల ప్రాఫిట్. ఓవర్సీస్లో ఐదు కోట్ల షేర్, ఒకటి పాయింట్ మూడు కోట్ల లాస్. పద్దెనిమిది డేస్ వరల్డ్ వైడ్ యాభై నాలుగు కోట్ల షేర్, తొంభై ఆరు కోట్ల గ్రాస్, పద్నాలుగు కోట్ల ప్రాఫిట్. ఒక వంద కోట్ల గ్రాస్ కష్టమే. చావ పదకొండవ రోజు నలభై ఐదు కోట్ల నెట్ కలెక్ట్ చేసి పదకొండు డేస్లో ఇండియాలో మూడు వందల నలభై ఐదు కోట్ల నెట్, నాలుగు వందలు కోట్ల గ్రాస్, ఓవర్సీస్లో యాభై ఐదు కోట్ల గ్రాస్, వరల్డ్ వైడ్ నాలుగు వందల యాభై కోట్ల గ్రాస్. ఐదు వందలు కోట్లు ఈజీగా దాటేస్తుంది. స్టార్ హీరో లేకుండా ఈ రేంజ్ చూస్తే షాక్. పుష్ప రెండు తర్వాత సెకండ్ ప్లేస్లో ఉంది. రిలీజ్కి ముందు ఎవరూ ఊహించని ఈ రన్ అద్భుతం. సంక్రాంతి వీకెండ్ బాక్స్ ఆఫీస్ని హీట్ చేసింది. మూవీ అలను మార్చి ఒకటి నుంచి స్ట్రీమ్ అవుతోంది. జీ తెలుగులో టెలికాస్ట్ కూడా ఉంది. షేర్లో అలవైకుంఠపురంని బీట్ చేసి గ్రాస్లో దాదాపు మ్యాచ్ చేసింది. ఈ రికార్డ్ని ఏ సినిమా బ్రేక్ చేస్తుందో కామెంట్ చేయండి. ఇది Monday box office report. Chhaava, Return of the Dragon full రన్లో ఎంతవరకు వెళ్తాయని అనుకుంటున్నారు? కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టండి, ఫ్రెండ్స్, ఫ్యామిలీతో షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుద్దాం.